Hello friends, welcome back to our channel. Ukraine రష్యాల మధ్య యుద్ధం జరుగుతున్నా, ప్రపంచ దేశాలు రష్యాపై ఆంక్షలు విధిస్తున్నా భారత్ రష్యాల మధ్య బంధం బలంగానే ఉంది. స్వాతంత్ర్యం అనంతరం నుంచి భారత రక్షణ రంగ వ్యవస్థ ఎక్కువగా రష్యా మీదే ఆధారపడుతుంది. చాలా సందర్భాల్లో వెస్ట్రన్ దేశాలు భారత్కు మద్దతు తెలుపుకున్న రష్యా అండగా నిలిచింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నేపథ్యంలోనే భారత రక్షణ కోసం అత్యంత శక్తివంతమైన క్షిపణి నిరోధక వ్యవస్థ S-400ను రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. 35,000 కోట్లతో 3 ఏళ్ల క్రితం ఇరు దేశాల మధ్య S-400 కోసం ఒప్పందం జరిగింది. వచ్చే ఏడాది జనవరి, ఫిబ్రవరిలో రష్యా S-400 air defence క్షిపణి వ్యవస్థ యొక్క మూడవ స్క్వాడ్రన్తో భారతదేశానికి సరఫరా చేయడం ప్రారంభించనుంది. ఈ పరికరాల కోసం ఇప్పటికే వైమానిక దళ సిబ్బందితో సహా భారత బృందాలు రష్యాలో ఉన్నాయి. వచ్చే ఏడాది మొదట్లో మూడవ స్క్వాడ్రన్ భారత్కు అందనుందని రక్షణ దళాలు వెల్లడించాయి. ఇప్పటికే భారత్ తన రెండు క్షిపణి వ్యవస్థ స్క్వాడ్రన్లను రష్యా నుంచి పొందింది. మొదటి S-400 స్క్వాడ్రన్ను లడఖ్ సెక్టార్లో, రెండవ దాన్ని పశ్చిమ బెంగాల్ను ఈశాన్య రాష్ట్రాలను కలిపే చికెన్ నెక్ సిలిగురి కారిడార్ వద్ద మోహరించింది. శత్రు దేశాల యుద్ధ విమానాలు బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణులను 400 కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి S-400 క్షిపణి వ్యవస్థ తన మిసైళ్లతో వాటిని కూల్చేస్తుంది. మొత్తం 5 S-400 స్క్వాడ్రన్లను భారత్ రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. వచ్చే ఏడాది వరకు అన్ని కూడా భారత్ చేరే అవకాశం ఉంది. భారత్ వద్ద ఇప్పటికే MR Sam, Akash క్షిపణి వ్యవస్థలు ఉన్నాయి. Israeli Spider quick reaction surface to air missile వ్యవస్థను కలిగి ఉంది. ప్రస్తుతం రానున్న S-400తో భారత రక్షణ వ్యవస్థ మరింతగా బలపడుతుంది. చైనా సరిహద్దులను మొత్తం ఈ S-400 క్షిపణి రక్షక వ్యవస్థతో కవర్ చేయవచ్చు. ఇక రష్యాతో కలిసి జాయింట్గా అమేథీలో AK-203 assault రైఫిళ్లను ఉత్పత్తి చేస్తుంది. ఇందుకోసం ఇప్పటికే రష్యా నుంచి కొన్ని యంత్రాలు యూపీలోని అమేథీకి చేరుకున్నాయి. రష్యాతో పాటు అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ నుంచి భారత్ భారీగా ఆయుధాలను కొంటోంది. అయితే ఇప్పటికీ భారత్ ఆయుధాల్లో 50% వరకు రష్యాకు చెందినవే ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.